ఓం నమో వెంకటేశాయ. మాసానాం మార్గశీర్షోహం అనని గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మార్గశిర మాసం అంటేనే నేను అనని శ్రీ కృష్ణ పరమాత్మ గీతలో చెప్పారు. మనకు మార్గశిర మాసములో ముక్కోటి ఏకాదశి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతి అయిన శనివారముతో రేపు ఇరవై మూడవ తారీఖున, డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున ముక్కోటి ఏకాదశి వస్తున్నది. ఈ ముక్కోటి ఏకాదశి మార్గశిర మాసములో శనివారం రోజున ముక్కోటి ఏకాదశి రావటము ఎంతో విశేషమైన రోజు. ఆ రోజు గీతా జయంతి కూడా. అందరూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వలన ఆ వైకుంఠవాసుడి అనుగ్రహము మనందరిపై కలుగుతుంది. అందరూ తప్పకుండా ఉత్తర ద్వారం గుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాము. లేదా మీకు దగ్గరలో ఉన్న విష్ణాలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. విష్ణు సహస్రనామ పారాయణ మాత్రం తప్పకుండా ఏకాదశి రోజు చేయటం వలన ఆ వైకుంఠవాసుడి అనుగ్రహము మనపై కలుగుతుంది. ఆ రోజు గీతా జయంతి కూడా. నేను కూడా ధనుర్మాసంలో గీతా జయంతి రోజు పుట్టానట. అందుకనే మా అమ్మా నాన్న నా పేరు గీత అనని నామకరణం చేశారు. ఓం నమో వెంకటేశాయ. తప్పకుండా అందరూ తెల్లవారుజామునే వెళ్ళాలని లేదు, ఓపిక చేసుకొని తెల్లవారాక కూడా ఆ స్వామిని దర్శించండి. ముక్కోటి రోజు స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో వెంకటేశాయ.